డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అయిన ఏప్రిల్ 14వ తేదీన నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ విగ్రహానికి భూమి పూజ ఇక్కడే చేయడం జరిగింది. మరియు వెంటనే విగ్రహాన్ని పూర్తి చేసి నంద్యాల పట్టణ ప్రజలకు అంకితం చేస్తామని ఆ రోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారు మరియు నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు కూడా హామీ ఇచ్చారు. ఏప్రిల్ 14వ తేదీ అయిపోయింది. ఇప్పుడు దాదాపుగా 2 నెలలు పూర్తి అయిపోయి మూడో నెలలోకి వచ్చాము. కానీ ఇంతవరకు ఒక చిన్న పని కూడా ఇక్కడ మొదలు పెట్టలేదు విగ్రహం గురించి. ఇది ఎంతవరకు న్యాయం? మనం చూసుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు కావడం చాలా అభినందన విషయం. ఆయన కూడా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ మంత్రి. ఆయన ఎంతవరకు ఈ విధంగా దీని విగ్రహాన్ని ఏర్పాటు కోసము ఇంకా ముందుకు వచ్చి పనిచేసి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేస్తే ఎంత బాగుండేది. కానీ అది ఏమీ జరగలేదు. ఇలాగే మనం చూసుకుంటూ పోతే మళ్ళీ ఏప్రిల్ 14 వస్తుంది, మళ్ళీ అంబేద్కర్ జయంతి వస్తుంది, కానీ ఇక్కడ విగ్రహం అయితే పెట్టరు. వీళ్ళతో కాదు, ఈ మున్సిపల్ కమిషనర్తో కాదు, మరి ఈ ప్రభుత్వ అధికారులతో కాదు. ఇది కేవలం ఒక నిర్లక్ష్యం మాత్రం. ఇక్కడ అంత మహనీయుల విగ్రహం నంద్యాల ఎక్కడా లేదని అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు ఆ రోజు పోరాటాలు చేస్తే అడపాదడపగా వచ్చి ఏదో వాళ్ళని సర్ది చెప్పాలి, వాళ్ళ నోర్లు ముయ్యాలని చెప్పే ఉద్దేశంతో వచ్చి ఒక నాలుగు అక్కడ ఇటుకలు పెట్టి వెళ్ళిపోయారు. ఈ రోజు ఆ ఇటుకలు కూడా ఇక్కడ కనిపించడం లేదు. చాలా బాధాకరం ఈ విషయము. అటువంటి మన పెద్ద ఫిగర్ అయిన అంబేద్కర్ గారి మీద విగ్రహం మీద ఇటువంటి రాజకీయాలు చేయడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఇంతకు ముందు పాత మున్సిపల్ కమిషనర్ ఉండేవాడు, ఆయన ఒక పెద్ద అవినీతి కింగ్, అవినీతి ఆఫీసర్, అవినీతి, ఆయన వెళ్ళిపోయాడు. ఏదో మన నంద్యాల ప్రజలు మంచికో మన యొక్క అదృష్టం ఆయన వెళ్ళిపోయి కొత్త కమిషనర్ వచ్చారు. ఇప్పటికైనా కమిషనర్ గారు పాతవి ఏమేమో పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ పూర్తి చేయాలి. అందులో ముఖ్యంగా నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారి, కొత్త మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏమంటే, ఈ రోజు మీరు వెంటనే దీని గురించి ఒక డేటా తీసుకొని ఇక్కడ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆ రోజు హామీ ఇచ్చారు. దాన్ని అన్ని ఫైల్స్ బయటకు తీసి వెంటనే మీకు ఒక నెల రోజులు మాత్రమే మేము సమయం ఇస్తున్నాము. నెల రోజుల్లో కూడా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. లేని సందర్భంలో Social Democratic Party of India SDPI మేమే ఇక్కడ విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తాం. మీతో చేత కాకుంటే మేమే ఇక్కడ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతామని ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే అంబేద్కర్ గారి విగ్రహ పనులు మొదలు పెట్టాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము చేస్తాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో నంద్యాల మున్సిపాలిటీ కూడా ముట్టడి చేస్తాం ఈ పని జరగకుంటే. దయచేసి ఇప్పటికే మించిపోలేదు. ఇప్పటికైనా మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు కలుగ చేసుకొని మరి మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే విగ్రహ పనులు మొదలు పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై భారత్, జై భీమ్, జై SDPI.